డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమ

వందే భక్తమాశ్రయం వరద వందే శివం శంకరం సరిగొచ్చుత స్థాయి నకూ గరు గరుడారుడే ఉష్ణమర్షి వృషభారుడు బదులు గరుడారుడు అన్న ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాజంత कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवेश नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नकाराय नमो नमः महादेवं महात्मानं महापातकनाशनं महापापहरं वन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकं परं वन्दे शिकाराय नमो नमः वाहनं वृषभोजस्य वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे వకారాయ మో దేవం సర్వ్యాపినమీశ్వరం ఎల్లింగం పూజ నిత్యం జకారాయణమో మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఏడవ రాశి తుల రాశి చెప్పుకున్నాము తుల వృషభయోగోహో ఈ తులారాశికి నవమంలో గురువు ద్వాదశంలో కుజుడు శని ఆరింట శని రవిబుద్ధులు బాగున్నారు కేతు పదకొండింట బాగున్నాడు కానీ తులారాశి వరకు చాలా బాగున్నదని చెప్పాలి కానీ అన్నిటినీ ధ్వంసం చేయటానికి కుజుడు ద్వాదశంలో కుజుడు ఇక చెప్పాల్సిన అవసరం లేదు ఈ రాశివాడు ఎక్కడికన్నా బయలుదేరేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయండి ఈ కుజుడు ద్వాదశంలో ఉంటే దెబ్బలు తగలవచ్చు యాక్సిడెంట్ తగలొచ్చు మరి ఏదైనా తినే ఆహారంలో కాలుష్యం రావచ్చు దానివల్ల రకరకాలైన వ్యాధులు రకరకాలైన కష్ట నష్టాలు రావచ్చు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది స్వస్తి ముందు మనం వినాయకుడు పూజ అయిపోయింది కానీ అందరిలోకి మొట్టమొదటి వాళ్ళు ఎవరు తల్లి తండ్రి ఈ తల్లి తండ్రికి తగినటువంటి కార్యక్రమాలు ఏమీ చేయలేరు అది బాగా ఉసురు కొడుతుంది మనందరికీ కొంతమంది కనీసం తల్లి కొడుకులు తొడకను వాళ్ళు విదేశాల్లో ఉండు వాళ్ళకి తోడు లేకనో బదాలమ్మడి తిరిగి చాలా బాధలు అసలు ఎవరిని అడగలేక కుట్వాతుల మీద పడుకొని చాలా బాధలు పడుతున్నారు కొంతమంది వృద్ధాశ్రమంలో బాధపడుతున్నారు కనీసం తల్లిదండ్రుల యొక్క కోరిక ఏముంటుందంటే మా మనవల్ని చూసుకొని ఆనందపడదా పడదా అనుకుంటారు కొడుకు అన్నం పెట్టాడా లేదా అని ఆలోచన కాదు నా మనవాళ్ళు నా మను మునివాళ్ళ మనవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒకప్పుడు రామాయణ భారత భాగవతాలను చెప్పారు మరి ఆ ప్రవర్తన తర్వాత పిల్లలు బాగా అవలంబించారు మా చిన్నతనంలో మా నాన్న ఎన్నో పద్యాలు ఎన్నో భాగవతాలు ఎన్నో రకాల రామాయణాలు మరి ఇవన్నీ కూడా చెప్పాడు ఆ చెప్పబట్టి ఇవాళ రోజున నేను చదువుకొని నాకేదో మిడిమిడి జ్ఞానం ఉన్నా కూడా ఇట్లాంటి యూట్యూబ్లో చెప్పగలుగుతున్నా మరి అటువంటి జ్ఞానం మనకు లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే భాద్రపద బహుళ పాఠ్యం నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు మహాళాయ పక్షాలు అంటారు అంటే అది పితృదేవతలకు పెట్టేటువంటి రోజులు ఆ రోజుల్లోనే మరి తర్వాత రాబోయేది ధనస్సులో జనవరి నెలలో పంటలు పండుతాయి అప్పుడు కూడా పుత్ర పితృదేవతలకి సంక్రాంతి పండుగ రోజున పితృదేవతలకు తర్పణ పెట్టి వాళ్ళ పేర్లతో పెద్దవాళ్ళ గుడ్డలు పెట్టుకోవటం ఇట్లాంటివన్నీ చేస్తారు ఇవాళ అటువంటివన్నీ పోయినాయి పదేటోళ్ళల్లో ఎద్దులు ఆవులు కొమ్ములకు రంగులేసి మెళ్ళల్లో గంటలు కట్టి ఆ కొమ్ములకు రంగులేటే కాక ఆ కాడకి పసుపు రాజు బుట్టబెట్టి రైతైన వాడు ఎద్దు కాళ్ళ మీద పడతాడు ఆ ఎద్దెవరు ఈశ్వరుడు వాహనం వృషభం గోమెవరు మహాలక్ష్మి గోమహాలక్ష్మి ఆ ఎరువుతోటి మనకు పంటలు పడినాయి ఇప్పుడు ఆ ఎరువుతో పంటలు పట్టలేదు మరి గోవుని మరి వృషవాన్ని తల్లిదండ్రుల్ని గుజించడం లేకపోవటం మనకు అరిష్టం కొడుతోంది ఇప్పటి వరకు తెలిసి కానీ తెలియక కానీ మీరు కావాలని కానీ లెక్క లేక కానీ మీరు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా ఉండి ఉంటే మరి భాద్రపద శుద్ధ పాఠ్యం నుంచి అమావాస్య అమావాస్య వరకు పదిహేను పాఠ్యమి నుంచి సప్తమి వరకు ఏడు రోజులు అష్టమి తర్వాత నవమి నుంచి అమావాస్య వరకు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు మధ్యలో అష్టమి ఎనిమిదవ రోజు మధ్యాష్టమి అంటారు తల్లిదండ్రులు పోని పోయిన తిథి తెలియని వాళ్ళు ఆ మధ్యాష్టమి రోజున కాదండి తల్లిదండ్రులు తజ్ఞం పెట్టాలంటే జ్వరం వచ్చింది కాదు మొన్న కరోనా వచ్చింది కనీసం స్పృహలో లేడు మనిషి లేచి తిరగటం లేదు ప్రతి సంవత్సరం తదినం పెట్టేవాడైనా సరే మంచంలో ఉండి లేచి కూర్చోలేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ ఆ మధ్యాష్టమి రోజున తల్లిదండ్రులకి పిల్ల ప్రదానం చేయాలి దానికి ఏం చెప్పాడు ఏడు తరాలు చెప్పాడు ఆదవు పిత తథా మాత సాపత్ని జనని మాతా మాతామహా సపత్ని కహా ఆత్మపత్ని స్వనంతరము పితృవ్యాచ మాతుల సహభార్జకా దుహిత జీవ దౌహిత్రో భాగినేక పితృస్వస మాతృ జామాత భావక శృషాలి ఏడు తరాల వాళ్ళకి తర్పణ వదలాలి పిండ ప్రదానం చేయాలి ఈ పిండ ప్రదానం కాకుండా బ్రాహ్మణ ఇతరులు బ్రాహ్మణులకు వేరే ఒక విధానం చెప్పారు బ్రాహ్మణులకి ఏంటంటే ఆ తజ్నం పెట్టిన తర్వాత ఒక పక్క పితృస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఒక పక్క స్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఆ ఇద్దరి మధ్యలో నువ్వుల నీళ్ళతో అలికి దర్బలు వేసి ఏకేచ అస్మత్ కులే జాత అపుత్ర అస్మత్ ఏకేచ భూమవు దత్తేన పిండేనా తృప్త పదని ఆ వికల పిల్లలు చుట్టూతా నిలిపోతారు అగ్ని దగ్ధాత్స అనంత మార్గంతో అగ్నిలో పడి కానీ అగ్నిలో పడకుండా కానీ దేశాల మీద పోయి కానీ పర్వతాల్లో పడి కానీ నదిలో స్నానం చేయటానికి పోయి కొట్టుకుపోయి చచ్చిపోతే పిల్లలకు తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి పుత్రులు లేని వాళ్ళు ఉన్నారు గోత్రి లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ నీళ్లు ఉత్తమ గతులు చేయు కాక అని బ్రాహ్మడు చెప్పే తజ్జంలో ఉంది ఇతర కొలస్థలు పెట్టే దాంట్లో దంజం ఇతర కొలస్థలకు దంజం లేదు పై కండువాడి వేసుకొని దంజంగా వేసుకొని ఆ పిండ ప్రదానం చేస్తారు అయిన తర్వాత ఆ ముడి విప్పదీస్తారు ఆ ముడి విప్పదీసి ఆ గుడ్డని నీళ్ళలో ముంచుతారు ముంచి ఆ నీళ్లు నేల మీద పిండుతారు ఏకేచ ఏకేత అస్మత్పులే జాతా మయా మయాదత్తము సూత్ర నిష్పీడనోదకము ఈ నిండన పిల్ పిండి నీళ్లు మా తల్లిదండ్రులు కాని మా గోత్రికులు కాని ఎవరైనా వాళ్ళకి ఉత్తర కర్మలు అంటే చచ్చిపోయిన తర్వాత జరిగేది ఉత్తర కర్మలు ఈ ఉత్తర కర్మలు జరగకుండా పోయి ఉంటే వాళ్లకు నేను ధన్యన్ నుంచి పిండే నీళ్ళ వల్ల ఉత్తమ గతులు కలుగుగాక అని ఆ తండ్రి తండ్రి పెట్టిన వాళ్ళు ఆ విధంగా ఆ ధన్య నీళ్లు భూము మీద పిండుతారు ఇన్ని రకాల ధర్మశాస్త్రాలు మనకు చెప్పున్నాయి కానీ మరి వినాయకుడి పూజ చేశాం దసరా వచ్చింది అమ్మవారి పూజిస్తున్నాం కార్తీక మాసం వచ్చింది ఈశ్వరుడు పూజిస్తున్నాం మార్గశ మాసం విష్ణుమూర్తి పూజిస్తున్నాం భాద్రపద మాసంలో చెప్పిన విధి విధానంగా తల్లిదండ్రుల యొక్క శ్రాద్ధం పెట్టాలి ఆ శ్రాద్ధం పెట్టనటువంటి వాళ్ళకి ఉత్తమగతులు లేవు కాబట్టి తర్వాత ఇంకోటి చెప్పారు ఎవరైనా సరే మరణిస్తే వాడి ప్రాణాన్ని యమదూతలు తీసుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత ఈ కొడుకు అయినటువంటి వాడు బ్రాహ్మణులు అయితే పన్నెండు రోజులు కొంతమంది పదకొండు రోజులు కొంతమంది పదిహేను రోజులు కొంతమంది పదహారు రోజులకే కర్మ చేస్తారు ఈ కర్మ అయిపోయి పిండ ప్రదానం చేసి కొంతమందికి భోజనం పెట్టేంత వరకు ఆ ప్రాణి ఎక్కడైతే ఏ కొడుకుల దగ్గర పోయిందో ఆ ప్రాణ అక్కడే తిరుగుతూ ఉంటుంది మీరు చేసిన దాన ధర్మాలు అన్నదానాలతో సహా అయిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్తారు ఈ యమదూతలు తీసుకొని వెళ్ళిన తర్వాత వీడు చేసిన పాపాలు ఏవైనా ఉండేట్లయితే యమదూత యముడు వాళ్ళని ఏం చేస్తాడు అక్కడిని వాళ్ళే మహా పాపాలు అయితే వాళ్ళ శిక్షలు వేరే ఉంటాయి కాదు కొంతమంది పుణ్యాత్ములు అయితే వాళ్ళు స్వర్గంలో ఉంటారు అటు ఇటు కాని వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ ప్రాణాలు వదిలిపెట్టేస్తారు వాళ్ళు ఏం చేస్తారు శ్మశాలంలో ఆ ప్రాణి తిరుగుతూ ఉంటుంది అంత కొంతకాలం ఉంటుంది ఆ తర్వాత ఆ ప్రాణికి మళ్ళీ జీ వస్తుంది ఆ వచ్చేంత వరకు ఆ ప్రాణి ఆ యమలోకంలో ఉన్న ఉండే ప్రాణి మరి శ్మశానంలో ఉంటుంది అక్కడ క్షుద్రశక్తులు భూతాలు ప్రేతాలు పిశాచాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని వేధిస్తూ ఉంటాయట ఈశ్వరుడు కైలాసవాసైనటువంటి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు శ్మశానంలో ఉంటున్నాడు శ్మశానంలో ఎందుకు ఆయన బతకలేక కానీ ఆయనకి తిండి లేక కానీ ఆయనకి ఇల్లు లేక కానీ మరి ఆయన పోషించేవాడు లేక కానీ ఉండట్లుగా ఈశ్వరుడు ఎవరికి ఇచ్చినా ఈశ్వర్యం ఈశ్వరుడే ధనం ఎవరికన్నా వచ్చింది అంటే ఈశ్వరు వల్లే వచ్చింది ఈశ్వరుడు ఎటువంటి మంచివాడు అంటే ప్రేమ మయుడు అంటే శ్మశానంలో ఈ ప్రాణభైన జీవా జీవాలని భూత ప్రేత పిశాచాలు బాధలు పెడుతుంటే వాటిని తప్పించి రక్షించడం కోసమని శ్మశాన భాషగా శ్మశానంలో ఈశ్వరుడు ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒకరోజు నా పిల్లలు ఉన్నారా నాకు పిండ ప్రధానం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అట్లా ఎదురు చూస్తే అప్పుడు ఎవడైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పెళ్ళ ప్రదానం చేసినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఉత్తమగతులు కలుగుతాయి ఒక చోట కార్తీక ప్రాణాలు చెప్పారు ఒకడు చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశాడు వాడికి ఒక కొడుకు పుట్టాడు వాడు దుర్మార్గుడు పూర్తిగా విభిచారి ధనం కావాలి తండ్రి పరిపాలించినటువంటి పరిపాలన ఎవరు చేయలేరు ఈ కొడుకు అందరినీ దోచుకొని తింటున్నాడు అట్లా బాధలు పెడుతుండగా చివరికి ఇతర రాజులు వచ్చారు శత్రురాజులు వచ్చారు ప్రజలకు కూడా ఈ కొడుకైన రాజు మీద జనానికి విరక్తి కలిగింది అప్పుడు ఇతర రాజుల్ని ప్రోద్బలం చేశారు వాళ్ళు వచ్చారు యుద్ధం చేశారు యుద్ధంలో గెలుచుకున్నారు మహాచక్రవర్తి అయిన మహాపుణ్యాత్ముడైనటువంటి రాజు కొడుకు అరణ్యంలోకి వెళ్ళాడు అరణ్యంలోకి వెళ్తే అప్పటిదాకా పిల్లలు లేరు కొంతకాలానికి పిల్లలు లేకుండా పోయినారు కాలం గడవగా గడవగా వాటికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు ఒక ఆడ ఆడపిల్లలిద్దరు కూడా చాలా అందంగా ఉన్నాడు ఒక రాజుగారు వేటకు వచ్చాడు ఆ పిల్లల్లో మొదటి పిల్లని చూచాడు ఆ పిల్ల మీద మోసపడ్డాడు ఆ రాజుగారు అయ్యా నాకు వరా నువ్వు దరిద్రం అనుభవిస్తున్నావు నేను పట్ట చేసుకుంటాను అని అయితే వాడికి కూడా ఒక కోరిక కలిగింది నాకు కూడా ఒక కోరిక ఉందయ్యా నన్ను కూడా మరి పట్టబురాజు చేయవయా అంటే అది వల్ల కాదు కానీ నీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తారని చెప్పారు ఆ ధనం ఇస్తే ఇస్తారంటే ఆ డబ్బులు తీసుకొని వారికి ఆ పిల్లని ఒప్ప చెప్పారు మరి చండ్రు చక్రవర్తి గొప్పవాడు అటువంటి వాడి కొడుకు ఏం చేశాడు ఆడపిల్లను అమ్ముకున్నాడు ఎందుకంటే ప్రతివాడు ఆడపిల్లను కనాలి ఆడపిల్లను కన్యాదానం చేయాలి కన్యాదానం చేసేప్పుడు దశ పూర్వేషాం దశాపరేశాం సర్వేషాం పితృం నరకాత్ ఉత్ర్ణ స్వర్గలోక ప్రాప్త్యని చెప్పి సంకల్పంలో మహాసంకల్పంలో చెప్పబడి ఉన్నది అటువంటి దాన్ని వదిలిపెట్టి రాజ్య భ్రష్త్వం పట్టి కందమూలాలు తింటూ కన్న పిల్లని డబ్బుకి అమ్ముకున్నారు అప్పుడు తన తండ్రైనటువంటి చక్రవర్తి స్వర్గలోకంలో ఉన్నాడు కొడుకు ఆడపిల్లలు అంటే అంత చేత ఆ పాపం చుట్టుకొని యమలోకంలో వచ్చి వచ్చేసాడు యమలోకంలో బాధలు పడుతూ నాయనా నేనేం పాపం చేయలేదు కదా యమధర్మరాజా నీవు ధర్మాన్ని తప్పనటువంటి వాడివి యమధర్మం అన్నారు నీవు ధర్మాన్ని ఎప్పుడు రక్షిస్తావు ఆ ధర్మాన్ని ఎప్పుడు శిక్షిస్తావని చెప్పున్నది కదా నాకు ఈ గతి పట్టిందంటే నాయనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలు అనుభవించారు పిల్లలు చేసిన పాపాలు తల్లిదండ్రులు అనుభవించాలి నీ కొడుకు ఆడపిల్లను అమ్ముకున్న మాత్రం చేత నీకు ఇటువంటి గతి పట్టింది మరి నా గతి ఎట్లాగో అంటే నేను చేయగలిగిందేమీ లేదు నీవు చేసి నీ కొడుకు చేసిన పాపం నువ్వు అనుభవించాల్సింది అయితే నీకు ఒక రూపం ఇస్తా ప్రత్యేకమైన రూపం ఒక వెలుగులాంటి రూపం ఇస్తా నీవు నీ కొడుకు దగ్గరికి వెళ్ళి ఆయన ఇట్లాంటి పని చేయటం వల్ల ఈ పిల్లను అమ్ముకోవటం వల్ల నాకు ఈ గతిపట్టింది రానాయన అంటే అప్పుడు ఆ కొడుకేం చేశాడు రెండో పిల్లకి కన్యాదారం చేసి వివాహం చేశాడు ఆ వివాహం చేసిన తర్వాత తండ్రి నరకం నుంచి మోక్షానికి వెళ్ళాడు కన్యాదారం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తన రాజ్యం వచ్చింది తర్వాత అదే కాదు పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పక్షాల్లో తన తల్లికి పిండు పిన్న ప్రదానం చేశాడు ఎప్పుడైతే ప్రదానం చేయటమే కాక ఆడపిల్లను కన్యాదానం ఎప్పుడైతే చేశాడో పాపం అంతా కూడా నశించిపోయి అతను మరి మంచి రాజై చక్రవర్తి గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసి తన తండ్రులు తన తాతలు తన ముత్తాతలు చేసిన పాపమంతా కూడా పోయి ఆ వంశమంతా కూడా విముక్తి పొంది మోక్షానికి కాబట్టి అటువంటి మహాక్రతువు పక్షాల్లో మధ్యాష్టమి అది కాదండి మధ్యాష్టమి రోజు నాకు కుదరలేదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను నాకు సెలవు లేదు ఈ పదిహేను రోజుల్లో ఆదివారమైనా పెట్టుకుంటా పెట్టు ఆదివారమైనా పెట్టు కానీ పితృకార్యం మానకూడదు పితృదేవతలను మర్చిపోకూడదు తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవంగా తల్లిదండ్రులకు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేయాలి తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో కోడళ్ళకి పడటం లేదు కాబట్టి ఆడపిల్లలు కూడా చదువుకున్నారు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కోడలు చేయలేదు చేయలేదని అత్త కోపం వస్తుంది కోడలేమో నేను ఉద్యోగం చేసి పని ఎక్కడ చేస్తా ఆమెకు బాధ వస్తుంది ఇట్లాంటి సమస్యల్లో పడి వీళ్ళు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేరుస్తున్నారు అట్లా కాదు వాళ్ళని సపరేట్గా పెట్టండి వేళకి నీ భారత చేత అన్నం వండించి పెట్టండి ఏవి అన్నం పెట్టావా ఆ పెట్టాను వెళ్ళి అమ్మ అన్నం పెట్టారని కూడా పెట్టింది ఏమేసి పెట్టింది వంకాయ కూర చేసింది పప్పు చేసింది వంకాయ కూర పప్పు వేసి పెట్టింది అని చెప్తే నీకు వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ పెళ్ళావు నీ అమ్మ నాయన కూడా వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ తల్లి చెప్పింది అపసే మరి అట్లా ఒకరినొకళ్ళు విధించడం కాదు ఒకరినొకరు వేధించడం కాదు జాగ్రత్తగా నమ్రతగా మంచిగా చెప్పుకొని తల్లి భార్య ఇద్దరు ఇద్దరి ఇంటికి లక్ష్మీదేవులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం నీ భార్య ఇరవై సంవత్సరాల వరకే నీ ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉంది వాళ్ళ రోజులు పెట్టి వివాహం చేసుకొని జీవితం మొత్తం నీ దగ్గర గడుపుతోంది కర్ణ తల్లిదండ్రులు సకలం త్యజించి సర్వం ఖర్చు పెట్టి నీకు చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించి అన్ని చేస్తే నువ్వేమో తల్లిదండ్రులు కన్నం పెట్టడం లేదు భార్యతో నువ్వు ఉంటున్నావు అది కొంతకాలం జరిగిపోతుంది వయస్సు పెరిగిన తర్వాత తల్లిదండ్రులతో పాటు భార్యను కూడా కష్టపెడుతున్నావు ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ ధర్మం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా గృహస్థైన వాడు తను తినేటప్పుడు ఎవరి కూడా కన్నం పెట్టాలి అది పోయి చివరికి తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఆఖరికి సంవత్సరం రోజున తల్లిదండ్రం పెట్టకపోవటం మరి మహాళ అమావాస్య కాకుండా సంక్రాంతి పండగ సంక్రాంతి పుణ్యకాలం రోజున తర్పణం చేయాలి ఏం చేస్తున్నారు చేయటం లేదు లేదంటే చేసేవాళ్ళు చేస్తున్నారు చేసేవాళ్ళు పిల్లలకు చెప్పటం లేదు అందరూ కూడా ఈ వివరంగా నేను ఇన్నాడంతే జ్యోతిష్యంగా చెప్పింది ఇది ధర్మం ధర్మో రక్షతే రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది ధర్మో రక్షతే రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది ధర్మస్య జయోస్తు నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తే నిన్ను ధర్మాన్ని ధర్మం వల్ల నిన్ను జయింపజేస్తుంది నువ్వు అధర్మం చేస్తే అధర్మస్య నాశోస్తు నువ్వు అధర్మం చేస్తే నాశనమైపోతావు ప్రాణుషు సద్భావనాస్తు మరి విశ్వస్య కళ్యాణం వస్తువు అన్ని రకాల ప్రాణులు ఉన్నాయి ముప్పై మూడు కోట్ల రకాల ప్రాణులు ఉన్నాయి ఈ చేతని ఆహారం పెట్టు వాటి జోలి బాబాకు వాటిని హింసించబాకు అట్లా ఉండ ఉండేట్లయితే ప్రాణిషు సద్భావనాస్తు ప్రాణుల్ని హింసించకుండా ఉంటే విశ్వస్య కళ్యాణం వస్తు విశ్వమంతా కూడా ఆనందంగా తీర్చిదిద్దబడి మన హిందూ మతంలో చెప్పినటువంటి వేదవాక్యాలు ఇవి వీటిని ప్రతి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు అందరూ కూడా మీరు జ్ఞానం లేని వాళ్ళు అంటల్లా అందరికీ జ్ఞానం ఉంది కానీ దాన్ని చెప్పేవాళ్ళు చెప్పటం లేదు చెప్పాల్సిన అవసరం ఉంది నేనే గొప్పవాడిని అంటల్లా నాలాగా చాలామంది చూస్తున్నారు ఈ మహాయ పక్షాల్లో పితృశ్రాధాలు తప్పకుండా పెట్టండి చాలా ప్రారంభంలో మరి మహాలాయ పక్షాలని గురించి భక్తి దేవరాయ వాళ్ళు అడిగారు ఇది వెంటనే ఇవాళ రాత్రికి దీన్ని విడుదల చేయండి చేసి దీన్ని ఏం చేస్తారు అంటే ఫార్వర్డ్లో పెట్టండి నాకు లింకు పంపించండి అందరూ చూస్తే అందరూ చేస్తే మీరు మీ కుటుంబం అందరూ సకల ధర్మంతో సకల సుఖ సంతోషాలతో అందరూ బాగుంటారు స్వస్తి